హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు AP MEGA DSC ఫైనల్ కీ release కాబోతుంది. అయితే ఈ విషయమై అంటే ఈరోజు నిజంగా రిలీజ్ అవుతుందా లేదా ఫైనల్ కీ అని తెలుసుకోవడానికి కాల్ సెంటర్కి కాల్ చేస్తే వారు చెప్పిన విషయం ఏంటంటే, ఈరోజు లేట్ నైట్ అయినా ఏ టైం అయినప్పటికీ కూడా ఈరోజు ఫైనల్ కీ అనేది రిలీజ్ కాబోతున్నట్లు, రిలీజ్ చేస్తున్నట్లు 100% ఈరోజు రిలీజ్ అవుతుందని వారు చెప్పడం జరిగింది. ఇక టోటల్ స్కోర్ అంటే ఆఫ్టర్ ఫైనల్ కీ తర్వాత మీ స్కోర్, నార్మలైజేషన్ స్కోర్ అనేది కూడా ఈరోజే ఇస్తామని గతంలో చెప్పారు. కానీ ఆ ప్లాన్ చేంజ్ అయినట్లు అది తరువాత రిలీజ్ చేస్తామంటే అది రేపు రిలీజ్ కావచ్చు, ఎల్లుండి రిలీజ్ కావచ్చు. నార్మలైజేషన్ స్కోర్ మాత్రం ఈరోజు రిలీజ్ కావడం లేదు. ఈరోజు ఓన్లీ ఫైనల్ కీ మాత్రమే రిలీజ్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇక మిగతా ప్రాసెస్ కూడా చాలా వేగంగా జరగనుంది. మీరు ఎవరూ కంగారు పడద్దు. ఫైనల్ కీ తర్వాత మీకు టోటల్ అంటే ఫైనల్ స్కోర్ ఇద్దామనుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఫైనల్ స్కోర్ అంటే విత్ టెట్ స్కోర్తో కలిపి ఫైనల్ స్కోరు అంటే టెట్ స్కోర్ని యాడ్ చేసి నార్మలైజేషన్ అయిన తర్వాత ఆ స్కోర్ని ఇస్తామన్నట్లు వారు చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఎప్పటికప్పుడు ప్లాన్ చేంజ్ అవుతుంది కాబట్టి మీరు ఏ యూట్యూబరు దాని మీద వీడియో చేసినా అది మీకు నమ్మశక్యంగా ఉండడం లేదు. కానీ మనం వారు చెప్పిన సమాచారాన్ని మీకు అందించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, అంతే తప్ప మనం ఇదేదో కల్పిత విషయమేమీ కాదు. కాబట్టి మనకి AP DSC grievance cell help desk వారు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఫైనల్కి 100% రిలీజ్ కాబోతుంది. ఈవినింగ్ 5 దాటిన తర్వాత ఏ టైంలో అయినా సరే మీకు ఫైనల్కి అనేది మీ ముందుకు రానుంది. ఓన్లీ ఫైనల్కి మాత్రమే ఈరోజు రావడానికి ఆస్కారం ఉంది. ఇక మీకు ఫైనల్ స్కోర్ అనేది రేపు కానీ ఎల్లుండి కానీ రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత merit list, selected list, next certificate verification 1 by 1 process అనేది షెడ్యూల్ ప్రకారం జరుగుతూ ఉంది అని వారు చెప్పడం జరిగింది. ఇది AP MEGA DSC ఫైనల్ కీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.